ప్రభుత్వం అశాస్త్రీయంగా GHMCలో వార్డుల పునర్విభజన చేపడుతుందని నగర కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు మండిపడ్డారు. 150 వార్డులను ఏ ప్రాతిపదికన విభజిస్తున్నారో తెలపాలని కౌన్సిల్ సమావేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ పునర్విభజనను BRS వ్యతిరేకించగా మజ్లిస్కు లబ్ధి చేకూర్చేందుకే ప్రభుత్వం వార్డుల్ని విభజిస్తోందని బీజేపీ ఆరోపించింది. డీలిమిటేషన్ గెజిట్ నోటిఫికేషన్ పేపర్లను చింపివేసి నిరసన వ్యక్తం చేసింది. బీజేపీ కార్పొరేటర్ల నిరసన మధ్య సభను వాయిదా వేసిన మేయర్ సభ్యుల అభ్యంతరాలను, సూచనలను పరిగణలోనికి తీసుకుని ప్రభుత్వానికి నివేదించాలని కమిషనర్ను ఆదేశించారు.
ప్రత్యేకంగా సమావేశమైన జీహెచ్ఎంసీ కౌన్సిల్ వార్డుల విభజనపై చర్చించింది. వార్డుల పునర్విభజనపై అభ్యంతరాలు, సూచనల స్వీకరణే ఎజెండాగా ఏర్పాటు చేసిన సమావేశానికి నగర కార్పొరేటర్లతో పాటు ఎక్స్అఫిషియో సభ్యులైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. సభ ప్రారంభమైన అనంతరం వార్డుల పునర్విభజనపై జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ వివరణ ఇచ్చారు. నగరంలో ప్రస్తుతం జనాభా 1,34,00,000 మంది ఉన్నారని, 2011 జనాభా లెక్కల ఆధారంగా భవిష్యత్తులో పెరిగే జనాభా అంచనా దృష్ట్యా పునర్విభజన చేస్తున్నట్లు ఆర్వి కర్ణన్ స్పష్టం చేశారు. జీవో 570 రూల్ 4 ప్రకారం సహజ సరిహద్దులు, నాలాలు, మేజర్ రోడ్లు, గ్రామాల పాత రికార్డులు, సర్వే నెంబర్ల ప్రకారం వార్డులను 300కు పెంచినట్లు తెలిపారు. అలాగే ఏ వార్డును కూడా అసెంబ్లీ నియోజకవర్గ పరిధి నుంచి మార్చటం లేదని కర్ణన్ సభలో వివరించగా, వార్డుల పునర్విభజన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా చేస్తున్నారని బీఆర్ఎస్ మండిపడింది.
ఇంత పెద్ద కాన్స్టిట్యూషనల్ ఎక్సర్సైజ్ జరుగుతున్నప్పుడు ఒక అడ్వైజరీ బాడీతో వాళ్ళు రూముల్లో కూర్చొని నిర్ణయం తీసుకుంటే I'm not too sure whether commissioner గారు హిమ్సెల్ఫ్ is aware. Ordinance వస్తుంది, ఆ ఆర్డినెన్స్ తప్పు. 27 అప్రజాస్వామికంగా డిక్టటోరియల్ గా మెర్జ్ చేసినది వేరు ముచ్చట. మీరు 2వ తారీఖు నాడు అది చేసిన తర్వాత 9వ తారీఖు నాడు డీలిమిటేషన్ వార్డ్స్ ఎట్లా వస్తాయి? ఎవరిని మాట్లాడినారు? ఎవరితో చర్చ చేసినారు? ఏం డిస్కషన్ చేసినారు? ప్రజలతో సంప్రదించడం లేకుండా సీజీలో కూర్చొని కంప్యూటర్లో గూగుల్లో delimitation is done, violating the entire rule position. This is an illegal gazette. This has to go.
ఈ రోజు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఉన్నది, చట్టాలు ఉన్నాయి, GHMC కూడా చట్టాలు ఉన్నాయి. అది హరీబరీగా మనం చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఏదో భారతదేశంలో ఇంత పెద్ద కార్పొరేషన్ లేదు అని చూపించడానికి, దాన్ని చిత్రీకరించడానికి కాదు. ప్రజలకు మౌఖికమైనటువంటి సదుపాయాలు ఉన్నాయా లేవా? 27 మున్సిపాలిటీసు, 3 కార్పొరేషన్లు, పంచాయతీలు కలిపినప్పుడు అక్కడ మనకు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నదా లేదా అనేది ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
దేశంలోనే నెంబర్ 1 నియోజకవర్గం ఉండే ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి 14 తీసుకొచ్చి GHMCలో కలిపిరమ్మా. ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా, మీరు 150 డీజిల్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు. మా BRS ప్రభుత్వం ఉన్నప్పుడు 300 కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేసినాం. మా 250 కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం. కానీ ఇప్పుడు 2 ఏళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి చూసే దిక్కు లేదు.
వార్డుల పునర్విభజనపై ఎలాంటి సమాచారం లేదన్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హైదరాబాద్ పరిసర మున్సిపాలిటీల విలీనాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ప్రిలిమినరీ నోటిఫికేషన్ కావున అభ్యంతరాల స్వీకరణ గడువు పొడిగించాలన్న దానం వార్డుల పునర్విభజనను శాస్త్రీయంగా చేపట్టాలని కోరారు.
ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ మరి మెర్జ్ సరౌండింగ్ లో ఉన్నటువంటి మెర్జ్ చేసినప్పుడు తప్పకుండా ఇది గ్లోబల్ సిటీగా గుర్తింపబడుతుంది. ఇప్పుడే అందరు చెప్పారు దీన్ని welcome చేస్తున్నారని, అందరు కూడా welcome చేస్తాం. కానీ సైంటిఫికల్ గా చేశారా లేదా అనేది ఒక ఆవేదన మాత్రం ఉంది. దీన్ని చేయడానికి మీరేమో డెడ్ లైన్ ప్రాసెస్ కమిషనర్ గారు మాట్లాడుతూ 17th కి డెడ్ లైన్ అని పెట్టారు. సో మరి ఇది ప్రిలిమినరీ నోటిఫికేషనే కాబట్టి ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు is there any possibility to extend the date? దీనికి యాక్షన్ ప్లాన్ ఏం తయారు చేశారు?
గ్రేటర్ హైదరాబాద్లో వార్డుల విభజనపై అభ్యంతరం వ్యక్తం చేసిన బీజేపీ కార్పొరేటర్లు డీలిమిటేషన్ గందరగోళంగా ఉందన్నారు. ఎంఐఎంకు అనుకూలంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పునర్విభజన చేపట్టిందని ఆరోపించారు. డీలిమిటేషన్ గెజిట్ పేపర్లను చింపేయడంతో సభలో గందరగోళం నెలకొంది.
గ్రేటర్ హైదరాబాద్ అయినప్పటి సంది 3 సార్లు డీలిమిటేషన్ జరిగింది మేడం. అప్పుడు ఆల్ పార్టీ నుంచి ఒక కమిటీ వేసేవాళ్ళు. ఆ కమిటీలో అందరు కూర్చొని చర్చించేవారు. చర్చించే తర్వాత కూడా మళ్ళా కార్పొరేటర్ కానీ జనరల్ పబ్లిక్ కానివ్వండి ఆబ్జెక్షన్ చెప్పడానికి టైం ఇచ్చేవాళ్ళు. ఈసారి మీరు అంటున్నారు తెలియలేదని, ఎందుకంటే మేమైతే నమ్మలేము. మీరు మీ తోటి ఉన్న స్నేహితులు లేలే ఎంఐఎం వాళ్ళు కలిసి ఇప్పటికైనా ఒక కమిటీ వేయండి.
వార్డుల పునర్విభజనపై ముందే సమాచారం ఇచ్చి చేపట్టాల్సి ఉందన్న ఎంఐఎం ఎమ్మెల్యే బలాలా జీహెచ్ఎంసీ వార్డుల పునర్విభజన ఉద్దేశమేంటో తెలపాలని సూచించారు. వార్డుల పునర్విభజన ఎంఐఎంకు తీవ్ర నష్టం చేకూరుస్తుందన్న ఆయన వార్డుల్లో ఓటర్ల వివరాల ప్రకారం పునర్విభజన చేపడితే ఆ వివరాలివ్వాలని కోరారు. అనంతరం బీజేపీ, ఎంఐఎం సభ్యుల నిరసనలతో సభను వాయిదా వేసిన మేయర్ వార్డుల పునర్విభజనపై అన్ని పార్టీల సభ్యుల అభ్యంతరాలు, సూచనలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి నివేదించాలని జీహెచ్ఎంసీ కమిషనర్ను ఆదేశించారు.